ఏ చెయ్యి చేసావు అనుకో రాధిక, అస్సలు మంచిగా కూడా ముందే చెప్తున్నా.
చేసాం అస్సలు బాగుండదు Prasad, చెప్తున్నావు నువ్వు కూడా.
వేరే వాళ్ళ ఫ్లాట్లో ఉన్నాము, వచ్చిందే కొత్తగా వచ్చాం కదా, మీరు ఇలా చేస్తే
ఏ నువ్వు ఎవరికి ఫోన్ చేస్తున్నావు నాకు అర్థం కాదు. నిన్ను బీ కొట్టితే ఇంత అర్థం అవుతుందా? అలా చెప్పేది నువ్వు ఫస్ట్.
ఎవడి మాట అయినా ఎవడి మాట అయినా నేను
బిహేవ్ చేయకండి అన్న, అర్థమవుతుందా మీకు? చెప్తున్నా మంచిగా ఉండదు. నేను ఎల్లుండి వస్తున్నా, వచ్చినాక గుద్ద వలుగుతా చెప్తున్నా కొడితే.
అది నా పైన బరాబర్ చేయలేపిందండి, నేను బరాబర్ కొడతా. ఏంది వేస్ట్, చచ్చిపోతే చచ్చిపో, ఏసి దింగుతా నేనే.
చచ్చిపోతున్నా.
ఒక్కసారి సనాతో ఫోన్ మాట్లాడి మీరు చచ్చిపోరు, మీరు చచ్చిపోరు, మేమేం వద్దనం.
అరే నేను ఎవరితోని మాట్లాడినా అర్థమైందా? నేను ఎవరితోని మాట్లాడరా, ఇప్పటికే ఇజ్జత్ పోయింది నాది. Hello guys, welcome back to our channel Prasad Radhika.
Prasad Radhika
Radhika
మా ఛానల్ అయితే ఇదే ఫస్ట్ వీడియో. ఫస్ట్ వీడియో కూడా ఎవరిపైన ప్లాన్ చేసినామంటే Sai పైన, సనా పైన.
సనా
ఏకంగా పెద్దల మీదే
పెద్ద ప్లానింగ్ ఇది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా సబ్స్క్రైబర్స్కి, వాళ్ళని ఇష్టపడే వాళ్ళందరికీ, వాళ్ళకు కూడా సారీ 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 ముందే చెప్తున్నా. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు గొడవల్లో ఉన్నారు, కొంచెం గొడవల్లో ఉండి ఇంటికి వెళ్ళిపోయినారు ఎవరి పాటికి వాళ్ళు.
ఇంటికి వెళ్ళిపోయినారు. సో వాళ్ళు టెన్షన్లో ఉన్నారు ఆల్రెడీ, ఇంకా కొంచెం
అలా ఇంకొంచెం
ఇంకా కొంచెం టెన్షన్
టెన్షన్.
టెన్షన్ పెడదామని చెప్పేసి మేమైతే అనుకుంటున్నాం.
పెట్టాలి,
ఇది తప్పే, ఖచ్చితంగా తప్పే.
తప్పు అంటే కొంచెం తర్వాత కొంచెం ఆడుకోవాలి.
ఆడుకోవాలి కదా, ఆడుకోవాలి కదా.
వాళ్ళు కూడా డిప్రెషన్లో ఎంతసేపు పట్టులం అయిపోతున్నాం ఇప్పుడు ఒక పది నిమిషాల దాకా.
మా నటులం అయిపోతుంది. ఏ
జాతిరత్నాలు
ఉండు మామ చెప్పని. ఏంది అంటే
మావా
ఏంటంటే
ఇప్పుడు నేను ఈ పిల్ల గుద్దులాడుకుంటాం. ఎట్లా అంటే ఇట్లా ఈ టైప్లో గుద్దులాడతాం అన్నమాట.
ఆడు ఈడు ఆమెను గుద్దినప్పుడు నేను ఈయన్ని అలాగేస్తాను, అప్పుడప్పుడు అలాగే పడుతుంటే
ఏంటంటే ఇంకా ఆ పిల్ల భయపడిపోవాలి మమ్మల్ని, అట్లా
భయపడిపోవాలి. ఇంకా ఫ్లాట్లో నుంచి బయటికి పంపిస్తున్నారు.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
మమ్మల్ని తిట్టాలి ఆ పిల్ల
నేను ఊరే
ఏం చేయాలి?
అట్లా.
మొత్తానికి మొత్తానికి సనాన్ని భయపెట్టాలి,
నేనైతే సీదా ఊరేసుకున్నా అని చెప్పేసి
అదే
మొత్తానికి సనాన్ని భయపెట్టాలి.
ఊరేసుకున్నా అని చెప్పేసి నేనైతే ఊరేసుకున్నా అని చెప్పి.
రెడీ గైస్?
ఊరేసుకోవడానికి పోయింది లోపలికి అని చెప్పి నేను కత్తి తీసుకొని వస్తున్నా అని చెప్పేసి నువ్వు మాట్లాడు, సరేనా?
హలో
హలో
అరే నువ్వు నన్ను ఎట్లా కొడతావు?
అన్న,
నువ్వు నన్ను ఎట్లా కొడుతావు నాకు అర్థం కాదు.
ఏడును
బయట అన్న.
ఏ ఏం అర్థమైతే లేదమ్మా రూమ్లో మీరు
నీ మాట నేనెందుకు
చెప్పు, నీకు సిగ్గులేదు.
పాటికి మీరు
నువ్వు నువ్వు
వింటానే, నీ
వెళ్ళిపోయారు ఏదో
కాదు,
మాట ఎందుకు వింటా
టెన్షన్లా.
నేనే పోతా, నువ్వే ఉండొద్దు, నేనే పోతా.
నేను?
వీళ్ళు మస్తు మస్తు గొడవ పడుతురమ్మా వీళ్ళిద్దరు రూమ్లా,
నీ మాట నేనెందుకు వింటానే? నా మాట నా మొగోడిని
మొత్తం ఏమేమో చేస్తారు, మొత్తం
నువ్వేంది
కాబట్టి,
గొడవ
సిగ్గు శరం లేనోడివి
మొగోడిని కాబట్టి.
పడుతారు, ఇద్దరు కొట్లాడుకుంటారు.
నువ్వు.
వాడు Prasad గాడు వచ్చేసి కత్తి తీసుకోబోతున్నా, ఆమెమో రూమ్లోకి వెళ్ళిపోయింది.
ఏయ్ ఎక్కువ మాట్లాడక చెప్తున్నా నేను.
ఫ్లాట్ మొత్తం ఫ్లాట్ మొత్తం మన దగ్గరకు వచ్చారు తెలుసా, మన ఫ్లాట్ వాళ్ళందరూ మన రూమ్ దగ్గరకు వచ్చారు తెలుసా.
ఎందుకు గలీజ్?
నాకు అర్థమైతలేదు ఇంట్లో ఎవరు లేనప్పుడు.
నాకు అర్థమైతే లేదు. ఆయన సెక్యూరిటీ ఉంటారు కదా, ఆయన మన సూపర్వైజర్ ఉంటారు కదా, ఆయన ఆయన వచ్చిండు, ఆయనను పిలిపించారు, ఎందుకు కొట్లాడుకుంటారు ఫ్లాట్లోంచి వెళ్ళిపోండి అంటే.
అవునవును కాదన్నా, మీరు వీడియో చేసుకున్న చేసుకున్న వాళ్ళు వచ్చి ఇట్లా గలీజ్ చేస్తే ఎవరి పేరు గలీజ్ అవుతుంది చెప్పండి.
భయం వేస్తుంది.
నేను
అదేమ్మా నేను అదే నేను
ఏ నువ్వు ఇంత సిగ్గు లేకుండా ఇట్లా మాట్లాడక చెప్తున్నా, నీకు
వద్దన్నా సరే నేను మిమ్మల్ని తీసుకున్నా.
నేను అదే అన్నా మా రా రాధిక రాధిక ఇప్పుడు మనం ఉండేది వేరే వాళ్ళ ఫ్లాట్లో ఉన్నాము, వచ్చిందే కొత్తగా వచ్చాం కదా, మీరు ఇలా చేస్తే
సిగ్గు శరం ఏమైనా ఉందా? ఏ నువ్వు ఎవరికి ఫోన్ చేస్తున్నా నాకు అర్థం కాదు. నిన్ను బీ కొట్టితే ఇంత అర్థం అవుతుందా?
నన్ను మీ కొట్టేదేం కాదు, మీరు ఆగురి, ఫ్లాట్లోంచి దెంగేపిస్తే మీకేం ఇజ్జత్ పోదు, అక్కడ సాయిసనంలో పోతుంది.
అరే Prasad, నేనే చచ్చిపోతారా?
మీరు ఈరోజు కాక నిన్న వచ్చిర్రు.
నేనే పోతున్నా లోపలికి, నేనే పోతున్నా లోపలికి.
నేను అదే చెప్తున్నా అంటే ఇంకా ఆమె
Prasad అన్నకు ఫోన్
Prasad మాట్లాడరా.
అరే నేను ఎవరితోని మాట్లాడినా అర్థమైందా? నేను ఎవరితోని మాట్లాడరా, ఇప్పటికే ఇజ్జత పోయింది నాది. ఈ పిల్లని లవ్ చేసి. హలో
ఏ ఏం మాట్లాడుతున్నావు?
హలో,
లవ్వు గివ్వు లవ్వు గివ్వు ఏం మాట్లాడుతున్నావు?
హలో చెప్పమా,
ఏం మాట్లాడుతున్నావు?
ఏమైందన్నా?
ఏందమ్మా ఇది? దీని మాట వినాలి, ఇది చెప్పినప్పుడే కూర్చోవాలి, ఇది చెప్పినప్పుడే వండుకొని నిద్రపోవాలి, ఇది చెప్పినప్పుడే తినాలి.
కేదా నన్ను చేయడం, నన్ను లవ్ చేయడం వేస్ట్, కానీ నేనే పోయి చచ్చిపోతున్నా.
ఏంది నేను మగాన్ని? ఏంది వేస్ట్? చచ్చిపోతే చచ్చిపో, ఏసి దింగుతా నేనే.
ఒకసారి రాధికకు ఫోన్ ఇప్పుడు ఆడికి తెలిసింది అనుకో.
రాధిక డోర్ వేసేసుకున్నది. రాధిక రాధిక ఈడేందో మరి చాకెత్తుకొస్తుంది, ఏడుకొస్తున్నావు రా సున్నిగా, ఆగురా ఆగు కదా.
ఎందుకన్నా మనసు
ఇలా మొత్తం ప్రెజర్ చేస్తుర్రు చెల్లమ్మ. ఒక్కసారి సనాతో ఫోన్ మాట్లాడి, మీరు చచ్చిపోరు మీరు చచ్చిపోరు మేమేం వద్దానం. ఒకసారి రాధిక సనాతో ఫోన్ మాట్లాడు.
హలో,
ఏమైంది రాధిక?
ఏంది సరే వీళ్ళందరూ కొడుతున్నారు, నాకు అర్థమవుతున్నారు, ఎట్లా కొడుతున్నారు తెలుసా?
అరే నాటకాలు ఆడద్దు అర్థమైందా? పోలీసు వాళ్ళు గీలీసు వాళ్ళు అని చెప్పేసి ఇప్పుడు ఆ పిల్ల మాట్లాడేటప్పటికి ఇట్లా మాట్లాడుతున్నావా?
చూసినావు ఎంత గలి చూసినావు అసలు?
కాదు.
ఏం నాటకాలు ఆడతారు మీ ఆడవాళ్ళు అందరూ?
హలో,
చెప్పు సనా.
ఎందుకు లొల్లిలు పెట్టుకుంటారు? ఖాళీ పీలి పిచ్చా మీకు ఏమన్నా?
ఖాళీ పిల్లి కాదు అసలు, వేరే అమ్మాయిలతో చాట్ చేస్తుండు సనా వీడు.
ఫ్లాట్ లో అందరు వచ్చిరంట.
నేనెందుకు చాట్ చేశాను? నేను ఎందుకు చాట్ చేస్తా? అవును నేను మొగాన్ని చేస్తా, చాట్ చేస్తా, ఏమైనా చేస్తా, నీకేంది?
చూసినావా? ఏమైనా అంటే మొగోడు అంటుండు.
నువ్వు అట్లా చేసేటప్పుడు ఆ పిల్ల ఎందుకు లవ్ చేస్తున్నావు అన్న?
వీడికి ఇంత అన్న సిగ్గు శరం ఉందా?
ఎక్కువ మాట్లాడుతున్నావు నువ్వు, చాలా అర్థమవుతుందా నీకు?
ఊరుకూరినే గొడవలు పెట్టుకుంటా. ఆమె చెప్పింది నేను వినాలంట.
ఫస్ట్ సనా చెప్పేది నువ్వు ఫస్ట్.
ఎక్కువగా బిహేవ్ చేయకండి అన్న, అర్థమవుతుందా మీకు?
ఎవడి మాట అయినా ఎవడి మాట వినా నేను, అర్థమైందా?
వాడు మొగోడంట సనా, మొగోడైతే ఏంది ఆడదైతే ఏంది? ఆడదానికి ఉండదా పవర్?
పవర్ ఉంటుంది, ఏం పవర్? నేను చెప్పిన మాట నువ్వు వినాలి ఒకటైనా,
అంటే నువ్వు అమ్మాయిలతో చార్జ్ చేసుకుంటుంటా.
నువ్వు కూడా ఆయన కొట్టినప్పుడు నీకు చేతులు లేవా కొట్టడానికి?
అర్థమైందా?
నేను కొట్టినా, నేను బరాబర్ కొట్టినా, వాడు ఇంకా ఎక్కువ కొడుతుండు.
కొడతావు కొడతావు. పోలీసు వాళ్ళకి కేసు పెడతానన్నావు కదా, పోలీసు వాళ్ళ పోలీసు వాళ్ళకి కేసు పెడతానన్నావు కదా, సరే పోలీసు వాళ్ళకి కేసు పిలిపించి ఇక్కడికి పిలిపించి ఈ
నువ్వు గమ్మున నేను ఇంట్లో కదా, నువ్వు నా దగ్గరికి రా.
చూసినా చాలా తప్పు చేసింది వాడు.
అడ్రస్కి పిలిపించి ఈ అడ్రస్కి పిలిపి ఈ ఓషన్ ఐడి ఏదో ఈ అడ్రస్కి పిలిపి.
వాడు చూడు ఎట్లా మాట్లాడుతుండో. నేను ఉండను చాలా, నేను చచ్చిపోతా వీళ్ళతో ఉండే కంటే.
చాలా చేస్తాడు.
అర్థమవుతుందా మీకు?
ఏంది?
సాయి గారికి తెలిసింది అనుకో వాడు తీసేస్తాడు, అర్థమవుతుందా? నేను రిక్వెస్ట్ చేసి పెట్టుకున్నాము నేను మిమ్మల్ని, మీరేంది పంచాయతీ పెట్టుకుంటారు, వీడియో చేసుకున్నాం అనుకుంటారా లేదా?
అమ్మా ఎవరికైనా తెలియని అమ్మా, అమ్మా సనా ఎవరికైనా తెలియని, నేను ఎంత బాధపడుతున్నాను నాకు తెలుస్తుంది ఈడ, నేను ఎంత టార్చర్ అనుభవిస్తున్నాను నాకు తెలుస్తుంది ఈడ.
అవునన్నా, ఏదైనా ఉంటే కూర్చొని మాట్లాడుకోవాలి కానీ చేతులు ఎందుకు లేపుతావన్నా నువ్వు?
నువ్వు ఏం టార్చర్ పడుతున్నావు నువ్వు?
సరేగానమ్మా ఒక్క మాట చెప్తాను, తప్పుగా అనుకోవద్దు, ఓకేనా?
చెప్పన్నా, చెప్పు.
ఏం లే, ఇన్ని రోజులు మీ టెన్షన్లో మీరు ఏదో ఉన్నారు, నువ్వు సాయి.
అవును, అయితే మీరు లొల్లి పెట్టుకుంటారా?
మేమేం
మా టెన్షన్ మేము ఉన్నామని చెప్పి ఏం నాటకాలు ఆడుతారా ఇద్దరు కలిసి?
మేం మేం మేము మేమేం చేసినామంటే జస్ట్ మీతో కొంచెం ఫన్ చేద్దామని చెప్పేసి ఇట్లా ప్రాంక్ చేసినాం, తప్పుగా అనుకోవద్దమ్మా చెల్లెమ్మ చిట్టమ్మ.
అన్నా, నేను బయట వర్క్ లో ఉన్నా తెలుసా, ఎంత టెన్షన్ అవుతుంది తెలుసా నాకు.
అయ్యో అందుకే
అయ్యో
ఏ
సారీ సారీ మా, మీరు ప్రెజర్లో ఉంటారని చెప్పేసి టెన్షన్ తీసుకుంటాను, కొంచెం ఫన్ చేద్దాం.
ప్లీజ్ అన్న, నాకు ఫోన్ చేయకండి అన్న, ఇంకోసారి అయిపోయింది మీ మీద నాకు.
ఇగో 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 సనా సనా
అయ్యో కట్ చేసింది.
ఇప్పుడు తర్వాత
దేవుడా దేవుడా.
ఉండు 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 ఉండు.
మాట్లాడుతుంది, ఏదో ఒకటి మాట్లాడుకొని మాట్లాడుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ సాయి ఫోన్ చేస్తాను.
ఇప్పుడు ఏంది తెలుసా, ఇప్పుడు స్టంట్ సాయి బ్రో,
సో గాయస్
అస్సలైనది నాకైతే ఉచ్చ ఉచ్చ ఆడుతుంది నాకు ఫస్ట్.
అసలైన మ్యాటర్, అసలైన రియల్ ఫైర్ ఇది. ఇది రియల్ ఫైర్ అంటే ఇది. ఇప్పుడు
ఏం మాట్లాడతా, ఏ వెళ్ళిపో సీదా వెళ్ళిపో అని అంటాడేమో.
ఏ దెంగే దెంగే ఫస్ట్ వెళ్ళిపో అంటాడు ఒకటే మాట సీదా.
నీకు నీకు
నేను మాట్లాడు, మీరే మాట్లాడు.
మాట్లాడు.
నేను ఏం లేదన్నా, ఇది చిన్న ఇష్యూ అవుతుందన్న రూమ్లో.
నువ్వే చెప్పాలరా.
రూమ్ లో మిస్టర్
ఈ ప్రసాద్ గారు రాధిక ఉంది కదా, మీ ఇద్దరు మీ టెన్షన్లో మీరు వెళ్ళిపోయారు కదా. అప్పటి మీరు వెళ్ళిపోయిన మరుసటి రోజు నుంచి చిన్న గొడవ కదన్న. ఈ ప్రసాద్ గాడు అయితే ప్రసాద్ గాడు అయితే
పోనీ
నువ్వు మూసుకో, అర్థమవుతుందా?
రాధికని
ఏ
ఏ
కొట్లాటే కొట్లాడు, కొట్టుడు కొట్టుడు కొడుతున్నాను, పిచ్చలు పిచ్చలు కొడుతున్నామని.
ఎక్కువ మాట్లాడినామంటే అర్థమైందా?
మన మన ఫ్లాట్లో ఉండే వాళ్ళందరూ మొత్తం మన రూమ్ దగ్గరకు వచ్చిర్రు అన్న.
పోనీ.
మొన్న పంచాయతీ పెట్టారు. ఇంకా నీకు ఫోన్ చేయాలంటే ఇంక నీ ఫోన్
ఏ తమాషాలు దెంగుతుర్రా మీరు?
బతుకు అయిపోయింది.
బతికి అయిపోయింది నీ కొత్త చెక్కేస్తారులే ఈ రోజంతా. జాగ్రత్త పడుకుంటా.
పోనీ
ఇగో మాట్లాడు సనా, ఇగో రాధిక, ఇగో మళ్ళీ వెళ్ళిపోతుంది. ఏమన్నా అంటే ఇంక ఈడు చాకు తీసుకోబోతుండు, ఆమె మొత్తం ఫ్లాట్ అంతా వచ్చిందన్న.
నేను మాట్లాడతా నేను మాట్లాడతా అని చెప్పి ఫోన్ అలాగే
ఒకసారి ప్రసాద్ తోడు మాట్లాడన్నా.
ఏ నా టెన్షన్లో నేనున్నా, ఎవరితో ఫోన్ మాట్లాడారా, ఎవరితో ఫోన్ మాట్లాడారా
ఏంది టెన్షన్ రా, ఒకసారి మాట్లాడరా అన్నతోటి కూడా.
అంటే వచ్చిన ఎవరితో అయితే వచ్చినా వాళ్ళతోనే మాట్లాడంటావు ఏంటి?
నేను, అర్థమైందా?
హలో అన్న, హలో.
ఏంటంట ఎవరు ఏమన్నాడు ఎవడు?
ఏ ఎవ్వరు ఎవరితో మాట్లాడను నేను, నా టెన్షన్లో నేనున్నా అంటా అన్న. చూసినా అమ్మాయిలతో చాటింగ్ చేస్తుండు, దానికి గొడవ పెట్టుకుంటే నన్నే అంటుండు.
విను విను విను, నేను నిడిసబెట్టి నీ నాన్న ఇంట్లో నుంచి దెంగేమని చెప్పు ఎవరితో మాట్లాడంటే,
దెంగేసేయ్, నువ్వు ఈడ ఉండాల్సిన అవసరం ఏం లేదు.
సరేనా?
అమ్మాయిలతో చాట్ చేస్తుండు.
రాకద్దని చెప్పు ఇంట్లోకి.
కొడుతుండన్న, ఎట్లా పడితే ఎట్లా కొడుతుండన్న వీడు.
ప్రసాద్ ఇంకోసారి కొట్టినావు అనుకో వైజాగ్ దాటవు చెప్తున్నా.
బరాబర్ కొడతా. అది నన్ను ఎంత టార్చర్ చేస్తుంది నాకు తెలుస్తుంది.
బరాబర్ నువ్వు చేతే నీ గుద్ద దెంగే చూపిస్తా నేను.
నేను నేను తినేది నేను తినేది అదే చెప్తుంది, నేను పండుకునే టైమింగ్ అదే చెప్తుంది. ఇంక నేను దేనికి, నా లైఫ్ దేనికి మరి?
అందరు చెప్తున్నారు, నా బతుకు నాకు ఉండాలి కదా.
మరి ఎందుకు లవ్ చేసినావు? ఎందుకు లవ్ చేసినావు? ఎందుకు లవ్ చేసినావు?
నాకు ఇంత టార్చర్ ఉంటుందని తెలియక లవ్ చేసిన.
వేరే అమ్మాయిలతో చాట్ చేసుకుంటూ ఉంటే నేను గమ్మున ఉండాలా అన్న?
మీరు కూడా ఇప్పుడు ఇట్లా మాట్లాడుతున్నారు. ఎవ్వరు చాట్ చేయలే, అర్థమవుతుంది, ఎవ్వరు చాట్ చేయలే.
నువ్వు నన్ను చూసావా? నేను ఇంట్లో ఎట్లుంటాను? నన్ను చూసినావు కదా, పది రోజులు ఉన్నా మీతోనే.
అన్ ఆ, నేను అదే చెప్తున్నా, వాళ్ళు ఎట్లుంటారు, వాళ్ళు అంత మంచిగా ఉంటారు, గొడవలకుండా గొడవ పడకుండా వాళ్ళలాగా ఉంటే అవ్వదా అని అంటే, ఏ ఎవరితో నాకు చెప్పకు, ఎవరితో నన్ను కంపేర్ చేయకు, నేను మొగోడిని అంటుండు.
మగోడు బిగోడు అవన్నీ కాదు, కొట్టకు Prasad చెప్తున్నా, మంచిగా ఉండదు. నేను ఎల్లుండి వస్తున్నా, వచ్చినాక గుద్ద వలుగుతా చెప్తున్నా, కొడితే
అది నా పైన బరాబర్ చేయలేపిందండి, నేను బరాబర్ కొడతా, సంపి తెంగుతా ఈయన్నే. పోలీసు వాళ్ళు రాని, ఎవడైనా రాని ఈ ఏరియాకి
చంపితే తారు.
అన్న కొడుతుండు అన్న మళ్ళా.
ఎవరిని.
చక్కా నువ్వుకెళ్ళి బయట పెట్టుకోమని. బయట ఏమన్నా ఉల్లి చేసిండు అనుకో, ఆ అపార్ట్మెంట్లల్లో ఎస్ఐలు సిఐలు ఉన్నారు, గుద్ద గుద్ద వాళ్ళు తెంగుతారు. నా పేరు మీద ఉంది అది.
అన్న
నేను నేను అస్సలు వెనకకు రాను. వైజాగ్ నుంచి పోడు చెప్తున్నా, ఎవరికి ఫోన్ చేసుకుంటాడో చేసుకోమని చెప్పు.
Hello
Hello
bro,
hello,
hello,
ఎవరు?
తిన్నావా? తిన్నావా?
ఎవరు మాట్లాడేది
ప్రసాద్ని.
చెప్పు.
ఏంలే, నువ్వు సనా కొంచెం టెన్షన్లో ఉన్నారని మీ ఇద్దరి పైన ప్రాంక్ కాల్ చేసినాము, ఇట్లా గొడవ పడుతున్నాము అని. నువ్వు సీరియస్ అయ్యి నన్ను తిట్టమాక ఇప్పుడు, ఓకేనా? ప్లీజ్.
నేను ఏడున్నా తెలుసా?
ఏమో ఏడున్నావు నాకు తెలియదు ఇప్పుడు, అందుకే ముందే చెప్తున్నా, తిట్టద్దు నన్ను ప్లీజ్, సారీ అని చెప్తున్నా.
ఆక నేను చెప్తున్నాను నాన్న బయట ఉంటాడు, వద్దురా కాల్ చేయకురా అంటే ఏం కాదు ఏడిపిద్దామని చెప్పి నీకే చేసిండు సీదా ఫస్ట్.
ఇద్దరం చెప్పినాం అన్న, ఏంలే.
సరే సరే, అట్లా నా వచ్చినానుకుందా ఊరు.
అయ్యా నువ్వు అంతంత పెద్ద మాటలు మాట్లాడదమ్మా.
లైఫ్ అంటే మినిమం ఇట్టా ఉండాలా.
మా వాళ్ళకి పెట్రోల్ తాగిపించిన, మీకు ఆ ఉచ్చ తాగిపిస్తా ఇప్పుడు.
అమ్మా సరే సరే, జస్ట్ ఫన్ కోసం చేసినాం అంతే.
సరే సరే,
సరే బాయ్.
బాయ్.
అమ్మా నాయనా
అయిపోయింది పని వచ్చినాక.
మొత్తం సీదా సీదా ఎస్ఎస్
చూసినారు కదా ఇద్దరు, ఆమె పాటికి ఆమె మంచిగా ఉండదంట, ఈయన పాటికి వేసేస్తా వైజాగ్ దాటి ఓటాడు ఏదేదో మాట్లాడతాడు.
మొత్తం ఫ్లాట్ అంతా ఎస్ఏలు సిఏలు అంటాడు, వేరే లెవెల్ ఉంది అసలు నిజంగా చెప్పాలంటే.
అరే Prasad, నిజంగానే నన్ను కొడితే నేను అంత వాళ్ళ కొడతాను రా.
అరే నాకు నాది అది కాదు, అందుకే నీ పైన చేయి చేసుకోను నేను.
అమ్మ
వద్దాను నేను. అబ్బా
నేను ఇంకోటి చెప్పేది నువ్వు ఇంకోటి చెప్పేది నువ్వు ఇంకోటి లాస్ట్లో ఒక మాట అన్నాడు, ఆ మాట కోసం నేను వెయిట్ చేస్తా, ఎప్పుడెప్పుడు వస్తాడు మా పైన రివెంజ్ ప్రాంక్ ఎప్పుడెప్పుడు చేస్తాడు అని, ఆ ప్రాంక్ కోసం వెయిట్ చేస్తా.
అంటే ఆ వచ్చేది ఆయనకి రెడీ ఉన్నాడు ఈయన.
అట్లా కాదు, తాపిస్తాడా లేదా అని చూద్దామని, తాపిస్తాడా లేదా అని చెప్పేసి చూద్దామని.
నేను తాగిండు ఆల్రెడీ.
ఇప్పుడు సో గాయస్, మీరైతే ఈ వీడియో అంతా చూసినారు, మీకు ప్రాంక్ మంచిగా నచ్చి ఉంటుంది అనుకుంటున్నా.
ఎంటర్ టైం అయి ఉంటారు.
మీరు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నేనైతే వాళ్ళు టెన్షన్లో ఉన్నారు, మళ్ళీ టెన్షన్ పెట్టినాం, జస్ట్ ఫన్ కోసమే చేసినాం, మీరు సీరియస్గా తీసుకొని మా పైన కమెంట్లు వేసుకోకండి ప్లీజ్.
ప్లీజ్.
దీనికి కూడా మీకు కానీ ఈ వీడియో కానీ నచ్చినట్లయితే please do subscribe,
like subscribe, like, share, comment.
comment, okay? Please do subscribe.
Thank you guys, love
PrasadRadhika. Thank you.
Bye bye.
you, bye bye.